Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
ఎప్పుడు లేనట్టుగా కంగారు కారులో వచ్చి దిగుతుంది.
ఏంటో చూడు. హే, నువ్వొచ్చి వెయ్యి.
సార్ ఎవరు?
సారు టెలిఫోన్ కంపెనీలో మన ఊరికి మేనేజర్గా ఉన్నారు.
హాయ్.
హెల్ప్ అడిగారు, అందుకే వెంట పెట్టుకుని మరీ తీసుకొచ్చాను.
ఏంటి సార్, చెట్టు ఎక్కడం తెలిసినోడే మీ సిమ్ కార్డులో మాట్లాడగలరని బయట మాట్లాడుకుంటున్నారు.
దాని గురించే మాట్లాడదామని వచ్చానండి.
మావా, మన ఊర్లో టవర్ పెడితే సిగ్నల్ ప్రాబ్లం తీరుతుందని చెప్పి ఊరు మొత్తం ఫిక్స్ అయ్యారు అల్లుడు. 2 లక్షలు ఇస్తానని చెప్పినా కూడా ఆ పిల్ల స్థలం ఏమోనని గోల చేస్తుంది.
అవును సార్.
అల్లుడు, అరువు మాత్రం మనసు పెడితే మన ఊర్లో టవర్ పెట్టొచ్చు అల్లుడు.
అక్కడ టవర్ పెట్టాలంటే ఇక్కడ కవర్ పెట్టాలి, ఓకేవా?
సార్ 50,000 కమిషన్ ఇస్తాం సార్.
ఇంతకాలంగా ఎక్కడున్నావురా? రండి సార్. వాడి దగ్గర కమిషన్ గిమిషన్ ఏమి మాట్లాడమాకండి,
అవును.
ఆ, అలాగే
చిరాకు పడతాడు.
ఏమైంది మావా?
సార్. సార్ ఆ టవర్ అండ్ టవర్ పద్ధతి.
ఉండండి, నేనేం చెప్తాను. బాబా, ఊరు లోపల టవర్ పెట్టే విషయంగా వచ్చారు. అదే ఆ బోనా ఉంది కదా, ఆ అమ్మాయి స్థలం అడిగారు. దానికి ఆ అమ్మాయి ఒప్పుకోలేదంట. బట్ సార్ కోసం కాదు, మన ఊరు కోసం.
ఓ అలాగా. ఫ్రెష్ అయ్యి వెళ్దాంరా.
ఓకే.
ఎంతసేపు అయినా చీమల దగ్గర ఉంటావమ్మా, కాస్త మొక్కలకు నీళ్లు పోయి.
ఎలా ఏనా టవర్ హైట్కున్నాడు, లేదంటే ఏదైనా నుంచోబెడదామా?
మీ దగ్గర మేము ఒక హెల్ప్ అడిగి వచ్చాం, కానీ మాకు కాదు, ఈ ఊరు కోసం.
నువ్వు ఇలా మాట్లాడితే ఆయన చెట్లకు నీళ్ళు పోస్తానికి వెళ్ళిపోతాడు. మ్యాట్రిక్ రా.
మన ఊర్లో వాళ్ళు సెల్ ఫోన్ మాట్లాడటానికి ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసు. సరిగ్గా టవర్ దొరక చెట్టు పైన మేడ పైన ఎక్కి మాట్లాడుతున్నారు.
ఇంచుమించు మంగూస్ లాగా.
సెల్ ఫోన్ కంపెనీ వాళ్ళే మన ఊరికి టవర్ వేయటానికి వచ్చినా మీ అమ్మాయి చోటు ఇవ్వనని చెప్తుందంటగా.
ఏంటి, రెండు చెట్లు నాటినట్టు నాలుగు స్తంభాలు నుంచోబెడతారు అంతే.
కానీ మా అమ్మాయి నిర్ణయం తీసుకుందంటే అందులో 1000 ఉంటాయి.
మాకు అందులో 50,000 ఉన్నాయి. నేను పాపను పిలుచుకొస్తానయ్యా. పాప, ఇంట్లో మేకలను పెంచడం చూశాను, కోళ్ళను పెంచడం చూశాను, చీమలను పెంచడం ఇప్పుడే చూస్తున్నాను. జాగ్రత్తమ్మా, చీమలకు షుగర్ వచ్చిద్దేమో.
ఏయ్, ఏంటే?
అక్కడికి వచ్చి చూడు, 2 lakhs business waiting. నువ్వు మాత్రం ఓకే చెప్పావంటే మీ చీమలకి బిర్యానీ కూడా పెట్టచ్చు.
ఏంటి? ఎందుకొచ్చారు నాన్న?
ఏమీ లేదమ్మా, సెల్ ఫోన్ టవర్ గురించి మాట్లాడడానికి వచ్చారు.
తహసీల్దార్ నాపి గొడవ పడ్డ వాళ్ళంతా న్యాయం మాట్లాడడానికి వచ్చేసారా? వీళ్ళంతా పెద్ద మనుషులు అనుకుని మీరు నుంచి సమాధానం చెప్తున్నారా?
ఏమ్మా, ఊరికి మంచిదైతే కాస్త స్థలం ఇవ్వడంలో తప్పులేదుగమ్మా.
నాన్న, ఏ ఊరు మంచికని మీరు చెప్తున్నారో అదే ఊరు మంచికే నేను చెప్తున్నాను. చుట్టూ ఏ గ్రామాలకి లేని ఒక ప్రత్యేకత మన గ్రామానికుంది.
ఏది, మే ఇక్కడ ఉండటమా?
వీళ్ళు చెప్తున్నట్టు సెల్ ఫోన్ టవర్ పెడితే మన ఊర్లో చూసే నెమలి, రామచిలక, బాతు, నిప్పుకోడి, రాజహంస, గుడ్లగూబ, కోడి, మైనాలు, గద్దలు ఇలా ఎక్కడా చూడలేని ఎన్నో పక్షులు ఈ సెల్ ఫోన్ టవర్ వల్ల అస్సలు కనిపించవు నాన్న.
ఏందిరా ఇది, పరోటా కొట్లో కూర చెప్పినట్టు చెబుతుంది. రే బావా, టవర్కి స్థలం అయిపోయినా పర్లేదు, ఇక ఈ ప్రకృతి ప్రచారం మనం విన్నామంటే టైర్డ్ అయిపోతాం. పా వెళ్దాం.
తను సరిగ్గానే మాట్లాడుతుంది. మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చినందుకు మీరు నడుచుకుంటానే రండి.
రే, నేను ఎక్కలేదురా.
నాన్న, టవర్ లేకపోతే ఫోన్లో మాట్లాడలేమంతేగా, కానీ బాగా జీవించచ్చు.
బాగా బతుకమ్మ వేమన మనవరాలు. ఆ జీవనలు అన్నింటినీ ఎలిమెంటరీ స్కూల్కి పంపించు, అన్నింటినీ ఇంజనీర్లను చేయి.
ఊర్లో ఎప్పుడు చూసినా వానే పట్టలేదు, ఏం చేస్తావు చూడు.
లోన్ ఇవ్వమని చెప్పి ప్రభుత్వమే చెప్పినా మీరెందుకు సార్ మాలాంటి వాళ్ళ కడుపులు కొడుతున్నారు?
గవర్నమెంట్ డబ్బంటే ఊరికినే ఇచ్చేస్తారా? నేను చెప్తున్నానే కోపడుతున్నారు కదా. ఏ రైతైనా తీసుకున్న లోను వెంటనే కట్టారా చెప్పు? ఇకపైన రైతు అనేవాళ్ళు ఎవరైనా డబ్బు కోసం వస్తే ఇవ్వకూడదని నేను డిసైడ్ అయ్యాను.
అయితే తినడం ఈ రోజు నుంచి మానేస్తున్నారా?
మీ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నేను ఇక్కడ కూర్చోలేదు. అక్కడ చూశారు కదా ఎన్ని ఫైల్స్ అలా పడిపోయి ఉన్నాయో. మిమ్మల్ని నమ్మి లోన్ ఇవ్వటం కుదరదు. షూరిటీ సైన్ చేయడానికి ఏమన్నా తీసుకురండి, అప్పుడు ఆలోచిద్దాం. అడిగేది అప్పు, ఇందులో ఎక్కిరిస్తున్నాడు.
కోట్లల్లో అప్పడిగే వాళ్ళకి ఇస్తారు, వేలల్లో అప్పడిగే వాళ్ళని అవమానించి పంపుతారు.
ఈ అమ్మాయి ఏంటి సార్ ఇక్కడికి వచ్చి వెళ్తుంది?
ఏదో నర్సరీ డెవలప్ చేయాలని చెప్పి లోన్ కోసం వచ్చింది. షూరిటీ సైన్ చేయడానికి ఎవరు లేరనుకుంటా. వీళ్ళని నమ్మి ఎలా లోన్ ఇస్తాను చెప్పండి?
మీరు నమ్మకంగా ఇవ్వండి సార్, అమ్మాయి ఖచ్చితంగా తిరిగి ఇస్తుంది.
సార్,
ఒక టవర్ పెడతానికి 2 లక్షల రూపాయలు ఫ్రీగా ఇస్తున్నప్పుడు కూడా వద్దు మీ పని చూసుకుని వెళ్ళమని చెప్పిన అమ్మాయి ఒక 50,000 కోసం తిరుగుతుందంటే ఖచ్చితంగా అమ్మాయి తిరిగి ఇస్తుంది సార్.
సార్ అది కాదు, అదేంటంటే
ఆ అమ్మాయికి షూరిటీ సంతకం నేను పెడతాను సార్.
అప్పు చేశాను, నాట్లేశాను.
ఉమ్.
ఆ రోజు ఆ బ్యాంక్ మేనేజర్ చండాలంగా మాట్లాడాడు.
ఉమ్, ఉమ్.
అందుకని రియల్ ఎస్టేట్ వాడికి ఫ్యాక్టరీ వాడికి స్థలాన్ని అమ్మేసి మన అప్పు తీసుకోగలమా?
అన్నారంటే ఉమ్, ఉమ్, ఉమ్.
అన్నానికి బదులు ఏం తింటారో ఏంటో.
మాస్టర్, ఒక వడ ఒకటి. అయ్యో, నాగపట్నంలో ఒక రైతు ఆకలి చావు, రైతులందరూ కలిసి నిరాహార దీక్ష. అవును, ఈ రైతులకు వేరే పనే లేదు, ఈ పేపర్ వాళ్ళకి కూడా పనే లేదు. ఆకలి చావు బోకలి చావు అనుకో. నెలకి 20 కేజీలు బియ్యం ఇస్తున్నారు, ఎలా ఆకలి చావు వస్తున్నాయి? ఊరికే ఏదో చేసి బుసలు పట్టుకొని వచ్చేస్తారు. చేస్తాను. ఎందుకు షర్టు పట్టుకున్నావు?
ఏయ్, నీ డ్రెస్ పట్టుకున్నంత వల్ల నీకేం గాయం అవ్వలేదు. రేపే ఏం చనిపోవు, కానీ అందరి మధ్య నీ కాలర్ పట్టుకున్నానన్న అవమానం ఉంది కదా, అదే నిన్ను చంపేస్తుంది. తిండి దొరక్క చనిపోతే దానికి పేరు ఆకలి చావు కదరా. నలుగురికి తిండి కూడా పెట్టలేక చనిపోతున్నాం చూడరా, అదే ఆకలితో ఉన్న చావు. ఈ చావుకంతా మీరు బాధపడక్కర్లేదు, కానీ తప్పుగా మాట్లాడకండి, అది చాలు. నీలాగా చదువుకున్న వాడినేరా నీ కూడా. ఎంఎస్సి గోల్డ్ మెడలిస్ట్, కానీ వ్యవసాయం తప్ప ఇంకా వేరే ఏ పని చేయనని కాన్ఫిడెంట్గా ఉన్నాను. డబ్బులు ఇస్తే అన్నం దొరుకుతుందన్న అహంకారమే కదరా నీకు. నిన్న చనిపోయిన ఆ వ్యవసాయికి 15 ఏకర్స్ ఉన్నాయిరా. రియల్ ఎస్టేట్ అది ఇది అని అమ్మేసినా కూడా జీవితం మొత్తం కూర్చొని తిని ఉండొచ్చురా. కానీ ఇక్కడ ఆయన కడుపు నిండక ఊరేసుకున్నారా, అది తెలుసుకో. పోరా.
ఒరే తమ్ముడు, మన ఊరికి దేవి వచ్చిందిరా.
ప్రశాంతతకి ఏదంటే సారీ, ఏం డైలాగ్ అది? స్వచ్ఛమైన గాలి, సూపర్ అయిన రోడ్డు. One more one more. స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యమైన వాతావరణం. ఛ, ఏం డస్ట్ ఇది. ఛ. ఏలం పాట మొదలెట్టారు. 10 అడుగుల లోతులోనే. గొడుగు తీసుకురా. టీవీలో కంటే ఇంకా తెల్లగా ఉంది కదా. ఏం ఊరు బాబోయ్.
అమ్మా అమ్మా, ఇలా చూడండమ్మా, ఒకసారి చెక్కండి అమ్మా.
ప్లీజ్ అక్క, మీతో పాటు ఒక సెల్ఫీ అక్క.
వారు ఎంత బాగుందో. హీరోయిన్ కదా,
బాయ్
Bye bye bye.
Madam నమస్తే.
ఏదో చేస్తున్నారా?
రండ్రా, అక్కని తీసుకొచ్చిన సారథి నీకేనయ్యా మొదటి మర్యాద. రావయ్యా, నీకుంది ఈరోజు. రారా రా.
ఏం చేస్తున్నారు? కాపాడండి అయ్యా, కాపాడండి! అయ్యో, చెప్పేది వినండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అరే ఆపండి, ఆపండి! అరే మీకు దండం పెడతాను.
దయచేసి నువ్వు మమ్మల్ని ఏం చేయకు. తెల్లగా ఉండి పళ్ళు చూపించుకుంటూ మా భూముల్ని అమ్మటానికి నువ్వు ఎవరితివే?
మీరు ఏం చెప్తున్నారు నాకు అర్థం కాలేదు.
అర్థం కాదే, అర్థం కాదు. బియ్యం ఏ చెట్టు కాస్తుందనేది తెలియని మీకు ఇదంతా అర్థం కాదు. మిమ్మల్ని చూస్తున్నావు, నవ్వుతున్నావు, చప్పట్లు కొడుతున్నావు. అంతకు మించి మా దగ్గర నుంచి ఏం ఎదురు చూస్తున్నారే? ఈ కేల్, కెమికల్ ఫ్యాక్టరీ, మీథేన్, కరెంట్ అందరికీ ఇచ్చేసి ఇది మాత్రమే మేము ఉంచుకుంది. అది కూడా అమ్మేయటానికి మీరు సిటీ నుంచి వచ్చేస్తారా? నువ్వు అరిసి అరిసి అమ్మావే, అది ఎలా ఉండే భూమి తెలుసా? అందులోంచి ఎన్ని మూటలు బియ్యం వచ్చేవో తెలుసా?
నాకెలా సార్ తెలుస్తుంది? ఒక నటిగా నాకు ఎన్నో సమస్యలున్నాయి, అవన్నీ తెలుసా నేను మిమ్మల్ని అడిగిన.
ఏసనట
ఏ బాగా అడిగావే. నాకు 1000 సమస్యలు ఉన్నట్టుగా నీకు కూడా 1000 సమస్యలు ఉన్నాయి కదా. కానీ ఏ రోజైనా నా సమస్య కోసం మీ ఇంట్లోకి వచ్చానా నేను? లేదు కదా. అడ్వర్టైజ్మెంట్ బిజినెస్ వంకాయని చెప్పుకుంటూ మా ఇంట్లోకి ఎందుకనే వస్తున్నారు?
సార్, మీ పొలాలు అమ్మటానికి నాకు నటించడానికి డబ్బు ఇస్తున్నారు, అందుకే మేము వస్తున్నాం అంతే సార్.
తాగే టీ నుంచి బాత్రూమ్ కడిగే యాసిడ్ వరకు మీరు ఇంట్లోకి వచ్చి అమ్ముతున్నారు కదా. మేమేమన్నా అడిగామా? లేదు కదా. కన్న బిడ్డకి పోలియో డ్రాప్స్ వేయాలన్నా మనకు నచ్చిన హీరో లేదంటే హీరోయిన్ చెప్తేనే అందరూ వింటారు. కానీ కేవలం డబ్బు కోసం మాత్రమే నమ్మకాన్ని ఎందుకే అమ్ముతున్నారు?
మీ మాట విని మా ఊరు పెద్ద ఆయన మహాలింగం గారు హెచ్ఎం పని తీసి పారేసి ఇము కూడా నమ్ముతున్నారు. అదంతా నీకు తెలుసా?
సంపెరమాదినే.
కొంచెంసేపటికి ముందు నువ్వు బాగా ఓయారం తిప్పుకుంటూ తలుపు తెరిస్తేనే గాలి బాగా వస్తుందని డైలాగులంతా చెప్పావే, దాని వెనకాల ఉండే కన్నీళ్ళు కష్టాలు నీకు తెలుసా?
నీళ్ళే రాని భూమి పెట్టుకుని నువ్వేం చేయగలవురా?
ఇది మట్ట లేక బంగారమా?
వాన వచ్చినా కూడా ఒక చుక్క నీళ్ళు ఉండవు ఇక్కడ.
10 అడుగుల లోతు నుండే పన్నీర్ లాంటి నీళ్లు.
తంజావూరు నుంచి వచ్చేసరికి నాకు తెలిసిపోతుంది.
తంజావూరు నుండి 10 నిమిషాలేనండి.
ఈ వ్యవసాయ భూమిని రియల్ ఎస్టేట్ ల్యాండ్గా మరుస్తే దాన్ని దాటి ఏ వ్యవసాయ భూమికి నీళ్ళు వెళ్ళవు. అందరూ అమ్ముకొని వెళ్లాల్సిందే. మీరు చేసే ఈ పనుల వల్లనే అందరూ వాళ్ళ భూమిని అమ్మేసుకుంటున్నారు.
అడ్వర్టైజ్మెంట్ అన్నారు, దీని వెనక ఇన్ని కష్టాలుంటాయని నాకు తెలీదు. నన్ను క్షమించండి ప్లీజ్.
చూడు మావా, దీని కళ్ళలోంచి ఒక్క చుక్క నీళ్ళు వస్తుందో చూడు.
రేయ్, పెట్టుకున్న నటిస్తున్నారు, ఉన్నదంతా సీరియల్లోనే పెట్టి ఖాళీ చేశారు.
హే వదిలేరా, పో వెళ్ళి పోలీసులు కంప్లైంట్ ఇవ్వు. అన్ని మీడియాల దగ్గరే చెప్పు. మీకంతా ఇది ఫ్రీగా వచ్చే పబ్లిసిటీయే కదా, వెళ్ళు. ఏ రండ్రా.
పద మావా.